Hello friends, welcome to ELIP property. Friends, మన కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న Pragathi Nagar లొకేషన్లో మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి ఒక బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక Stand-alone Apartment లో ప్రజెంట్ మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో 3 BHK flat అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ అపార్ట్మెంట్కి సంబంధించిన elevation and two side connectivity approach road అనేది మీకు ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది అపార్ట్మెంట్ ఎలివేషన్ అండి. అపార్ట్మెంట్కి మనకు 600 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. నార్త్ సైడ్ మనకు 40 ఫీట్ రోడ్డు, ఈస్ట్ సైడ్ మనకు 40 ఫీట్ సీసీ రోడ్ అనేది అవైలబుల్ ఉందండి. మనకి east side main entrance gate నుంచి మనం అపార్ట్మెంట్లోకి ఎంటర్ అవుతున్నాం. గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి G+5 floors construction అండి. ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో మనకు 10 ఫ్లాట్స్ ఉన్నాయి. అందులో మనకు అన్నిట్లో ఆక్యుపెన్సీ జరిగిందండి. ఈ ఒక్క యూనిట్ మాత్రమే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. కామన్ కారిడార్ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఎలివేటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఈ కన్స్ట్రక్షన్ యొక్క అప్రూవల్ వచ్చేసి మనకి HMDA and RERA అప్రూవల్తో ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి East Facing మెయిన్ ఎంట్రన్స్ అండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 1615 స్క్వేర్ ఫీట్ అండి, 1615 స్క్వేర్ ఫీటు. ఫ్లాట్ అయితే మనకు స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫ్లాట్ మొత్తం మనకు ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వుడ్ వర్క్ యూనిట్ తోటి మనకు పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ కిచెన్కి సంబంధించిన ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మొత్తం మనకు బేర్ షెల్ యూనిట్ అండి. Brand new condition, brand new flat. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు అన్ని బ్యాంక్స్లో లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు టోటల్ 600 స్క్వేర్ యార్డ్స్లో ఈ కన్స్ట్రక్షన్ చేసిన ఈ అపార్ట్మెంట్లో మనకి ఈ ఫ్లాట్కి 60 square yards land share UDS అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఫ్లాట్ వచ్చేసి మనకు 5th ఫ్లోర్లో లొకేట్ అయి ఉందండి. మీకు ఇంతసేపు living area, dining space, kitchen, utility space అనేది వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకు సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. అండ్ ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది ఇండియన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి వాష్రూమ్ వచ్చేసి. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాల్కనీ కూడా అవైలబుల్ ఉంది. ఆ బాల్కనీ ఏరియా కూడా కవర్ చేస్తాను. అపార్ట్మెంట్కి మనకు two side road connectivity approach road ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ మాత్రం 100% ఏరియా కవర్ అవుతుందండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్స్ అనేది లొకేట్ అయి ఉన్నాయి.
Pragathi Nagar, Gajula Ramaram, Bachupally, Kukatpally near by లొకేషన్లో ఎవరైతే Stand-alone Apartment brand new 3 BHK flats కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి కూడా మనకు సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్ వచ్చేసి గెస్ట్ బెడ్రూము, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి కూడా మనకు attached washroom and attached sitout balcony అనేది ప్రొవైడ్ చేశారు. ఇది మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి వాష్రూమ్ వచ్చేసి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన బాల్కనీ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు అపార్ట్మెంట్కి నార్త్ సైడ్ అవుతుందండి. నార్త్ సైడ్ అప్రోచ్ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్ వ్యూ అవుతుంది బాల్కనీ వ్యూస్ వచ్చేసి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. అపార్ట్మెంట్కి అమ్యూనిటీస్ కింద మనకి ఎలివేటర్ ఫెసిలిటీ ఉందండి, సీసీటీవీ సర్వేలెన్స్ ఉంది, కింద వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మనకు మంజీరా వాటర్ కనెక్షన్ అవైలబుల్ ఉంది. ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. ఫ్లోర్ ప్లాన్ వైజ్గా చూసుకున్నా కానీ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి ప్రాపర్టీ కండిషన్ రెడీగా ఉంది. అండ్ మిగిలిన ఫ్లాట్లలో ఆల్రెడీ రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారండి. ఈ టోటల్ అపార్ట్మెంట్లో మనకి ఒక్క యూనిట్ మాత్రమే అవైలబుల్ ఉంది. అండ్ ఇంతసేపు మీకు ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది క్లియర్గా కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ వీడియోలో మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఇది కామన్ కారిడార్, మన common corridor space. Total flats అన్ని ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇప్పుడు మీకు గ్రౌండ్ లెవెల్లో ఉన్న పార్కింగ్ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ గేట్ వచ్చేసి మనకు ఈస్ట్ సైడ్ ఉన్న మెయిన్ ఎంట్రన్స్ గేట్ అండి, అపార్ట్మెంట్లో ఎంటర్ అవ్వడానికి. ఇదంతా పార్కింగ్ ఏరియా, వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది అక్కడ కన్స్ట్రక్షన్ చేశారు. ఇటువైపు ఏదైతే గేట్ చూస్తున్నారో ఇది నార్త్ సైడ్ ప్రొవైడ్ చేసిన మెయిన్ ఎంట్రన్స్ గేట్ అండి. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశానండి. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. డీటెయిల్స్ రిపీట్ చేస్తానండి. 1615 1615 square feet, east facing main entrance, 3 BHK flat, Pragathi Nagar location అండి. HMDA RERA approved apartment. మనకు బ్రాండ్ న్యూ కండిషన్లోనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాము. Thank you so much for supporting us.